నేను దాదాపు ఎనిమిది రెండు వేల రెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎన్ని సంవత్సరాలు అయ్యాయి? రెండు వేల పదకొండే వేసుకోండి, ఎన్ని సంవత్సరాలు అయ్యాయి? చాలా సంవత్సరాలు అయ్యాయి. ఇప్పుడు లెక్క పెట్టడం ఎందుకు? అన్ని సంవత్సరాలు ఇస్లాం స్టడీ చేశాను. అన్ని సంవత్సరాలు నేను ఇస్లాం స్టడీ చేశాను. పెద్ద పెద్ద వాళ్ళతో ఇస్లాం గురించినటువంటి డిబేట్స్ చేశాను. ఇలా కొన్ని వేల మంది ఉండగా నిలబడి బైబిల్ గ్రంథాన్ని, ఇస్లాం ఖురాన్ గ్రంథాన్ని పక్క పక్కన పెట్టుకుని మాట్లాడాను. వాళ్ళ వాళ్ళ సొంత మసీదులకు వెళ్ళి నేను దాని గురించి మాట్లాడాను. చాలామంది క్రైస్తవ క్రైస్తవంలోనికి ముస్లిం సహోదరులు సహోదరులు వచ్చారు. నేను రాసిన పుస్తకాలు చదువుకుని కూడా వచ్చారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఆ ఖురాన్ గ్రంథం ఈ దృక్పథం ఇవ్వదు, సమానత అన్నటువంటి దృక్పథం ఇవ్వదు, ఐక్యత అన్న దృక్పథం ఇవ్వదు. అలాగే గత కొన్ని సంవత్సరాలుగా, అనగా రెండు వేల పదమూడవ సంవత్సరం నుంచి ఇది రెండు వేల ఇరవై రెండు అంటే తొమ్మిది సంవత్సరాలు నేను హైందవ భావజాలం గురించి స్టడీ చేస్తున్నాను. పురాణాలు కానివ్వండి, వేదాలు కానివ్వండి, మీ ఇష్టం వచ్చింది, గీత కానివ్వండి. రక్షణ టెలివిజన్లో దాదాపు ఒక ఐదు డిబేట్స్ నేను ఐదు డిబేట్స్ ఇంగ్లీష్లో చేశాను. హిందీలో అయితే వారానికి ఒకటి చేస్తుంటాను, సారీ తెలుగులో అయితే వారానికి ఒకటి. వాళ్ళు వస్తూ ఉంటారు, మాట్లాడుతుంటారు, వెళ్ళిపోతుంటారు వెనక్కి, వాళ్ళ దగ్గర సమాధానాలు లేక. కానీ ఏది తెలుసా కారణం? అలా అలా దేవుని వాక్యమును పట్టుకొని నిలబడటం. అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి ఈ బైబిల్ గ్రంథం ఇచ్చే దృక్పథం ఇంకా ఏ పుస్తకంలో లేదు, ఏ భావజాలంలో లేదు, ఏ ఆలోచనలో లేదు. ఈ దృక్పథం ఉంది చూసారా, బైబిల్ అనేటటువంటి దృక్పథం. ఇది నిజంగా మనిషిగా మారుస్తుంది, ఇది నిజంగా మనకు శక్తినిస్తుంది, ఇది నిజంగా మనల్ని మనల్ని గెలిచేలా చేస్తుంది, నిజంగా మనల్ని ముందుకు నడిపిస్తుంది.